సార్, అసలు ఈ రోగనిరోధక శక్తి అనేది మన శరీరంలో ఎటువంటి పాత్ర పోషిస్తుందండి? అసలు దీని ఇంపార్టెన్స్ ఏంటి అసలు?
రోగ నిరోధక శక్తి అంటే రోగాన్ని నిరోధించేటువంటి శక్తి, మనలో రోగాలు రాకుండా చూసుకునేటువంటి శక్తి అనమాట. సో రోగాలు రాకుండా ఉండాలంటే మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అంటే, రోగాలు ఎందుకు వస్తాయి, రెండోది రోగనిరోధక శక్తి తగ్గిన దానివల్ల మనకి ఎలాంటి ఎలాంటి సిమ్టమ్స్ మన శరీరం మనకి ఇన్ఫామ్ చేస్తుంది, ఇవన్నీ మనం తెలుసుకోవాలి. ముందు మనం మన శరీరం ముందు మనకి హెచ్చరిస్తుంది.
ఓకే.
మనకు కొన్ని ఇన్ఫర్మేషన్స్ ఇస్తుంది లోపల నుంచి, నాకు ఇది తక్కువ ఉంది, నాకు ఇది తక్కువ ఉందని ఇస్తుంది. అవి ఏంటో తెలుసుకోవడానికి మనకు తన శరీరం యొక్క భాష అర్థం కావాలి.
ఓకే.
శరీరంతో మాట్లాడడం నేర్చుకోవాలి మనం
మనం అర్థం చేసుకోవాలి ఫస్ట్.
తను మాట్లాడుతుంది, సో మనం మాట్లాడలేకపోయినా తను మాట్లాడుతుంది. కానీ తను మాట్లాడినప్పుడు మనము వినేటువంటి స్థితి మనకు లేదనుకోండి, ఇంకా మనం దాన్ని పట్టించుకోమన్నమాట. మనం అది ఏదో కొంచెం ఇబ్బంది కలిగింది శరీరంలో, ఎక్కడైనా కాలు నొప్పి వచ్చింది, కడుపు నొప్పి వచ్చింది, లేకపోతే ఏదైనా తలనొప్పి వచ్చింది, లేకపోతే కళ్ళు మంటలుగా ఉన్నాయి, లేదా యూరిన్ పచ్చగా వస్తుంది, కడుపు నొప్పిగా ఉంది, ఇవన్నీ మీకు ఇచ్చేటువంటి ఇండికేషన్స్. మీకు త అంటే మీతో మాట్లాడకపోయినా తను ఇచ్చే ఇండికేషన్స్ అవే.
ఓకే.
కళ్ళు మంటలు రావడం, మీకు తల బరువుగా ఉండడం, నోరు ఎండిపోతూ ఉండడం, ప్లస్ అలాగే మనం తిన్న ఆహారం సరిగా జీర్ణం కాకపోవడం, తొందరగా టైం ప్రకారం ఆకలి అవ్వకపోవడం,
ఓకే,
ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. కానీ మనము అవి గమనించమన్నమాట. గమనించకుండా మనం ఏదో పరుగుల జీవితం కదా, పరిగెడుతూ వెళ్తూ మన పనుల్లో మనం నిమగ్నం అయిపోయి ఉంటాం. ఆకలి అయితే తింటాం, ఆకలి లేకపోతే ఆకలి పుట్టించుకుంటాం దానికోసం ఒక ట్యాబ్లెట్ వేసి. లేదు దప్పిక అవ్వలేదు పట్టించుకోము, దప్పిక అయింది నీళ్లు తాగేస్తాం, చల్లని నీళ్ళు తాగేస్తాం, నార్మల్ నీళ్ళు తాగమన్నమాట. బాగా పెదవులు ఆరిపోతున్నాయి, నాకు ఇప్పుడు చల్లని దా పదార్థం కావాలి అని చెప్పేసి మనం ఐస్ క్రీమ్లో లేకపోతే మళ్ళీ మళ్ళీ దానికి చల్లని పానీయమో ఇస్తాం. కానీ తను ఏమడుగుతుందో మనకు తెలియదు, తనకేం అవసరమో తెలియదు. ఇప్పుడు ఒక మనిషి దుఃఖంలో ఉన్నప్పుడు మనము అతన్ని విచారించాలి, మీకు ఏమంటే అవసరం, ఎందుకు ఏడుస్తున్నారు మీరు, ఎందుకు మీరు విచారంగా ఉన్నారు, మీ విచారానికి కారణం ఏమి తెలుసుకుంటే మేము దానికి తగిన హెల్ప్ మేము చేయగలమని చెప్పేసి మీరు చెప్పగలరు. కానీ అది అడగకుండానే వాళ్ళు ఏడుస్తున్నారు కదా అని చెప్పేసి మనం ఏదో ఓదార్పుగా ఏదో నాలుగు మాటలు చెప్పేసి కుదరదు కదా. సో తనకున్న నిజమైన కారణం ఏందో తెలుసుకోవాలి. ఆ విధంగా శరీరాన్ని కూడా మీరు ప్రశ్నించాలి, లేదంటే మౌనంగా కూర్చోవాలి, లోపల ఏం జరుగుతుందో చూడాలి. అప్పుడు మనకి శరీరం యొక్క సంకేతాలు అర్థమవుతాయి, ఎక్కడెక్కడ నొప్పిస్తుంది, ఎందుకు నొప్పిస్తుంది అని దాన్ని బట్టి మనం అవగాహన చేసుకోగలిగితే అప్పుడు మనకు దాని మీద కొద్దిగా అనుమానం అన్నా వస్తుంది.
అంటే ఈ ఈ జబ్బు లేకపోతే ఈ రోగం ఎందుకు వస్తుంది, లేకపోతే ఈ పెయిన్ ఎందుకు వస్తుంది,
ఎందుకు వచ్చింది, ఎందుకు వస్తుంది, ఈ పెయిన్ నేను ఎలా నివారించుకోవాలి, దీనికి కారణం ఏంటి అని ఎప్పుడు మనం తనతో విచారించడం మొదలు పెడితే అప్పుడు తన గురించి తాను చెప్తుంది. మీరు ఆహారం తినడానికి మీకు అన్ని అడ్డుపడతాయి, లోపల మీ లివర్ ఎన్లార్జ్ అవుతుంది. అంటే మీకు దాహం వేయకుండా, ఆకలి పుట్టనివ్వకుండా నోరు చేదుగా పుట్టిస్తుంది, డిహైడ్రేషన్ అయిపోతుంది. ఒక్కొక్కసారి నీళ్లు తక్కువ వేస్తుంటాం మనం ఉరుకుల పరుగుల జీవితంలో. ఆ నీళ్లు తక్కువ ఇవ్వడం వల్ల మీకు సరైన సిస్టంలో టాక్సిన్స్ బయటకు వెళ్ళక అవన్నీ లోపల డిపాజిట్ అయిపోయి లోపల డిపాజిట్ అయిపోయి ఆ డిపాజిట్ అయిపోవడం వల్ల మీకు మన బాడీ స్టిఫ్నెస్గా పెరగడం, లేకుంటే తల బరువుగా ఉండడం, ఇవన్నీ మీకు సిమ్టమ్స్ అన్నమాట. ఫస్ట్ పాయింట్ మనం ఏం చేయాలంటే, రోగనిరోధక శక్తి తగ్గింది అని మీకు ఒక ఇన్ఫర్మేషన్ లోపల నుంచి వచ్చింది అంటే మీకు ఎలాంటి ఇబ్బంది వచ్చినా అక్కడ రోగనిరోధక శక్తి తగ్గిందని అర్థం.